నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకొక వార్త కూడా ఆ పేపర్లో అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. ఇంకో ఏంటంటే ఇది ఆ దీనికి సంబంధించిన వార్త ఏంటంటే ఎమ్మెల్యేలకు సంబంధించి వేరే పార్టీ మారిండ్రు, ఆ పార్టీ మారిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ కేసు నడుస్తూ ఉన్నది. ఇంతవరకు స్పీకర్ తీసుకోవాలి, స్పీకర్ తీసుకోలేదు కాబట్టి ఏం చేస్తాడని చెప్పేసి ఆ కోర్టులో ఉన్నదని చెప్పేసి అన్ని పేపర్లలో వచ్చిండ్రు. అది కూడా స్పీకర్ చర్యలు తీసుకోవాలన్నా చేతులు కట్టుకొని చూస్తుండాలనా, స్పీకర్ చర్యలు తీసుకోకుండా చేతులు కట్టుకొని కూర్చుండాలా అని చెప్పేసి ఆ ఇందులో ఇచ్చిండ్రు, మన సాక్షిలో ఇచ్చిండ్రు. ఆ ప్లస్ మన ఈనాడులోనేమో ఈనాడులో ఈ ఈనాడులో కూడా ఒకటి ఇచ్చిండ్రు. అది కూడా ఏంటంటే స్పీకర్ తీసుకో నిర్ణయం తీసుకోకుండా నిర్ణయం తీసుకో నిర్ణయం తీసుకోనప్పుడు కోర్టులు స్పందించకూడదా, స్పీకర్ నిర్ణయాలు తీసుకున్నప్పుడు స్పందించకూడదా అని చెప్పేసి అదొకటి ఇచ్చిండ్రు. మన సాక్షిలోనేమో మన ఇలానేమో సీఎం అసెంబ్లీలో ఏం మాట్లా ఏం మాటలు మాట్లాడాలి, ఆ మాటలు కరెక్టేనా అని చెప్పేసి ఇందులో ఇచ్చిండ్రు. వాస్తవానికి ఏంటంటే దీనికి సంబంధించిన వార్తలు చూసుకుంటే ఆ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అనర్హత పిటిషన్ సంబంధించినటువంటిది సుప్రీంకోర్టులో ఘాటైన వ్యాఖ్యలు వినపడ్డాయి. స్పీకరు కోర్టును ఆదేశించ ఆదేశ ఆదేశించాలన్న న్యాయవాది రోహిత్ వ్యాఖ్యలపై అభ్యంతరం. స్పీకర్ను కోర్టు కోర్టులు ఆదేశించజాలవన్న న్యాయవాది రోహిత్ వ్యాఖ్యలను అభ్యంతరం. మేము జోక్యం చేసుకోకపోతే స్పీకరు నాలుగేళ్లు కాలయాపన చేసి ఉంటారేమో. ఆర్టికల్ నూట నలభై ఏడు కింద తమకు అన్ని అధికారాలు ఉన్నాయన్న సర్వోన్నత న్యాయస్థానం ఉప ఎన్నికలు రావంటూ సభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిండు. స్పీకర్ సమక్షంలో సీఎం వ్యాఖ్యలు పదో షెడ్యూల్ను అపహాస్యం చేసిన చేసినట్టేనన్న ధర్మశాస్త్రం పునరావృతం కావద్దని చెప్పేసి సీఎం హెచ్చరించారని చెప్పి సీఎం ఆ సీఎంను హెచ్చరించాలని న్యాయవాదికి చెప్పి సూచన చేసిండు. ఎందుకంటే గతంలో కూడా ఈ పార్టీల నాయకులు ఐదేళ్ళైనా కూడా వాళ్ళ చర్యలు తీసుకోలేదు, పదేళ్ళైనా చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఇది కాలయాపన చేయడం, ఎందుకంటే స్పీకర్ పరిధిలో ఉన్నది కాబట్టి ఎవరు చెప్పకపోతే ఎవరు తీసుకున్న సందర్భంలో ఉన్నది కాబట్టి, కానీ తీసుకోకుండా ఉండాలా, మేము రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి స్థానంలో ఉన్నాం, మేము ఎందుకు మాట్లాడకూడదు. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ మాటలు మాట్లాడి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిండు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు ఎంతవరకు పనిచేస్తాయి అని చెప్పేసి అని చెప్పేసి అంటాడ. ఈ పది పదిహేడు షెడ్యూళ్లలో ఆ అపహాస్యం చేయడమే అని చెప్పేసి. ఈ బహిరంగ బహిరంగ సభకు అసెంబ్లీకి వ్యత్యాసం ఉంటుంది.
మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతం కావద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టులో ఆగ్రహం వ్యక్తం చేసిన మేము శక్తిహీనులం కాదు. జస్టిస్ బిఆర్ గవాయ్ స్పీకర్ చర్యలు తీసుకోకుంటే చూస్తూ ఉండాలా? స్పీకర్ కోర్టు కోర్టుకు పిలిచే సందర్భాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య రక్షకులుగా రక్షకులుగా మా బాధ్యత మేము నిర్వహిస్తాం. ఎమ్మెల్యే అనర్హత సుప్రీం కేసులో సుప్రీంకోర్టు ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి వార్త చూసుకుంటే అసెంబ్లీలో ఇప్పటి వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఉప ఎన్నికలు జరగవు అంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగంలో పదో షెడ్యూల్ను అపహాస్యం చేయడమే. న్యాయమూర్తులు జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ అగస్టిన్ ఛార్జ్తో కూడిన ధర్మశాసనం పేర్కొంది. రాజ్యాంగంలోని పదో షెడ్యూల్లో పూర్తి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన అనర్హతకు సంబంధించిన నిబంధనలు వివరిస్తూ ముఖ్యమంత్రి ఇటువంటి ఘాటు వ్యాఖ్యలను పునరావృతం చేయొద్దని చెప్పేసి తాము కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేయడంలో కొంత ఆలస్యం చేయవచ్చు, కానీ శక్తిహీనులం కాదు మాత్రం కాదు ఘాటుగా స్పందించింది. పార్టీ మారిన ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ ఎంతవరకు అది ఉంటది? స్పీకర్ పంది ఇంతవరకు స్పందించలేకపోతే మేము స్పందించడం తప్ప ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంటది అని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు వాళ్ళు ఆ వ్యాఖ్యలు చేసిండ్రు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డిలు చేసిన పిటిషన్ బుధవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. అసెంబ్లీ స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది ముక్తల్ రోహిత్ హాజరైండు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ తరపున న్యాయవాది ఆర్యమ సుందరం మార్చి ఇరవై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ధర్మశాస్త్రం దృష్టికి తీసుకెళ్లారు. అధ్యక్ష, సభ్యులు ఎటువంటి ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. నేను వారికి హామీ ఇస్తున్నా, ఉప ఎన్నికలు రావు. బీఆర్ఎస్ పార్టీలో లేనటువంటి ఎన్నికలు అప్పుడు వాళ్ళ వాళ్ళలో లేనట్టు ఇప్పుడు ఎట్లా వస్తాయి? వాళ్ళు ఏమన్నా కొత్త అప్పుడున్న రాజ్యాంగం మారిందా, ఇప్పుడు ఏమన్నా కొత్త రాజ్యాంగం వచ్చిందా? ఎవరు ఇబ్బంది పడొద్దు, ఎలక్షన్లే రావు, ఎవరు కంగారు పడొద్దు అని చెప్పి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారికి హామీ ఇస్తున్నాను, ఉప ఎన్నికలు రావు. బీఆర్ఎస్ సభ్యులు వారి సీట్ల కోసం కోరుకున్నా కూడా వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు నాకు సీట్ వద్దన్నా కూడా ఉప ఎన్నికలు రావు అని ఇటొచ్చినా అటొచ్చినా ఎటొచ్చినా కూడా ఏ ఉప ఎన్నికలు రావు అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఆ తెలిపారు. దీనిపై జస్టిస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒకవేళ అసెంబ్లీలో వ్యాఖ్యలు చేసి ఉంటే మేము ముఖ్యమంత్రి పదో షెడ్యూల్ అవహేళన చేస్తున్నారు అని పేర్కొన్నారు. బహిరంగ సభలో చేసిన ప్రసంగాలకు అసెంబ్లీలో చేసే వ్యాఖ్యలకు వ్యత్యాసం ఉంటుందని చెప్పింది. బహిరంగ సభలో వంద మాటలు మాట్లాడుతారు. ఆయన దొంగ, ఆయన లంగ, ఆయన బట్ట, కానీ చట్టసభలో మాట్లాడే ప్రతి రికార్డు ఉంటది కాబట్టి ప్రతి ఒక్కటి రాజ్యాంగ హక్కుల లోబడి మాట్లాడాలి కాబట్టి అక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడే తేడా ఉంటది. ఇదేమన్నా పబ్లిక్ మీటింగ్ కాదు, ఇది ఒక అసెంబ్లీ చేసే వ్యాఖ్యలకు వ్యత్యాసం ఉంటుంది. రాజకీయ నాయకులు అసెంబ్లీలో ఏదైనా చేసినప్పుడు దానికి కొంత పవిత్ర పవిత్రత ఉంటుంది. శాసనాన్ని అర్థం చేసుకోవడానికి అసెంబ్లీకి ఒక మంత్రి చేసిన ప్రకటనలు ఉపయోగం ఉపయోగించుకోవచ్చని చెప్పే తీర్పులు ఉన్నాయి అని వివరించారు. ఇలాంటి వ్యాఖ్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించలేమని చెప్పేసి మేము చూస్తూ ఊరుకోవాలా? ఈ సందర్భంలో జస్టిస్ గవాయి జోక్యం చేసుకుంటూ మీ ఉద్దేశంతో సహేతుక సమయం ఉంటే ఎంతకాలం ప్రశ్నించి అనర్హత పిటిషన్లు దాఖలు చేసి పదకొండు నెలలు గడిచిన ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీనిపై రోహతి స్పందిస్తూ నేడు మార్చి ఎనిమిదిన పిటిషన్ స్పీకర్ కు ఫిర్యాదు చేసినారు. ఈ ఏడాది పదహారు నా పది మంది ఎమ్మెల్యేలు స్పీకర్ నోటీసులు జారీ చేశారని చెప్పారు. అనర్హత పిటిషన్ చేసిన వారం రోజుల్లోనే పిటిషన్లు కోర్టుని ఆశ్రయించారని చెప్పారు. మరి నోటీసులు జారీ చేయడానికి పది నెలల సమయం ఎందుకు తీసుకున్నారు అని చెప్పి ఈయన తీసుకుంటలేడు. కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించే వ్యక్తులుగా మేము తీసుకుంటాను, ఇప్పటికైనా దాని దాని వ్యవస్థ ఏందో చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి. ఏదేమైనప్పటికీ ఇలాంటిది మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా చర్యలు జరగాలి. ఏది న్యాయమో ఏది అన్యాయమో ప్రజలు తెలియాల్సిన సందర్భం ఉంటుంది. రేపు పొద్దుగాల ఇంకో వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పార్టీలు మారకుండా చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా ఉంటారని చెప్పేసి జనం కూడా నమ్ముతారు. కాబట్టి ఇలాంటి ఇంకా లేట్ అయితే అంటే ఇక ఏమైతే లేదా గా పార్టీలో గట్టి జరుగుతుంది, గీ పార్టీలో గట్టి జరుగుతుంది, ఇక చా కోర్టు ఉండి ఎందుకు అనే భరోసా కలుగుతుంది. కాబట్టి మేము రాజ్యాంగాన్ని పరిరక్షించే వ్యక్తులుగా ఖచ్చితంగా ఈ మాటలు మాట్లాడే సందర్భం ఉంటుందని చెప్పేసి అందరూ ఇది శుభ పరిణామంగా చూడాలి సార్. ఇది తొందరగా ఏదో నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం ఉంటుంది సార్. ఎందుకంటే వాళ్ళ స్వార్థాలు ఇదే ఓట్లేసిన వాళ్ళ ప్రజలకు వాళ్ళ యొక్క ఆశని అడియాశలు చేసి వీళ్ళ స్వార్థాల కోసము వీళ్ళ యొక్క ఆ హంగామా కోసం మాత్రం వీళ్ళు పార్టీలు మారుతా ఉన్నారు. మళ్ళా లోకం పోయి లోకం మేము పార్టీలు మారలేని చెప్పేసి మళ్ళీ అంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వీరిపైన తొందరగా చర్యలు ఉంటేనేమో టీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఉండాలి, ఉంటేనేమో కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉండాలి, లేకపోతేనేమో వీళ్ళపైన చర్యలు తీసుకొని ఇంకో వాళ్ళు ఇట్లా పార్టీలు మారకుండా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజల తరపున అందరు కోరుకుంటున్నాం సార్. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.